అటు చూడు. జై దుర్గా భవానీకి.
అమ్మా కొద్ది పక్క వచ్చేయమ్మా తల్లి. అమ్మా తల్లి
జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి.
ఎవ్వరిమాల ఎవ్వరిమాల భవానీమాల. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, లక్ష్మీ దుర్గా, లక్ష్మీ దుర్గా, నారాయణ దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా, శంకరి దుర్గా, నారాయణ దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై మాత. అదిగో దుర్గా, అదిగో దుర్గా, ఇక్కడ దుర్గా, అక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా, కొండ మీద దుర్గా, జై దుర్గా, జై.
జై దుర్గా జై నమః. దుర్గే స్మృతా హరితి భీతిమశేష జంతోః స్మస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి.
మాత్రే నమః. ఈరోజు ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గ అమ్మవారి యొక్క భవానీ మాల ధారణ కార్యక్రమం ప్రారంభమైంది. మరి ఈరోజు అర్ధమండల దీక్షలు కూడా 17వ తారీఖు నుంచి 13 నుంచి అర్ధమండల దీక్షలు ఉంటాయి. మరి వీటన్నింటినీ 3వ తారీఖు నుంచి జనవరి 3 నుంచి 7వ తారీఖు వరకు దీక్ష విరమణ కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని అంతా దేవాలయం నిర్వహిస్తోంది. గత కొద్ది సంవత్సరాల నుంచి భవానీ మాల ధారణ మరియు మాల విరమణ కార్యక్రమాలను దేవాలయం విశేషంగా కార్తీక మాసంలో నిర్వహిస్తోంది. మరి ఈ భక్తులందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చూస్తూనే ఉన్నాము. ఈసారి కూడా దేవస్థానం భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేసే ప్రయత్నంలో ఉంది. మాన్య మంత్రివర్యులు కొట్టు సత్యనారాయణ గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని అనునిత్యము పర్యవేక్షిస్తున్నారు ప్రభుత్వము. అలాగే కమిషనర్ గారు కూడా, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు కూడా ఈ కార్యక్రమం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. ఇలాగా ప్రభుత్వ పర్యవేక్షణలో దేవస్థానం యొక్క నియంత్రణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం. శ్రీమాత్రే నమః.